బేహద్ పరం మహాశాంతి. బాప్ ఈరోజు పిల్లల యొక్క శ్రేష్ఠ స్వమానమును, శ్రేష్టమైనటువంటి భాగ్యమును చూస్తూ ఉన్నారు. బాప్ పిల్లలకు ఉన్నతోన్నతమైన స్వమానంలోకి వెళ్ళి వెళ్ళాలి అని, దాన్ని అనుభవం చేసుకోవాలి అని కూడా చెప్తూ ఉన్నారు. కానీ రోజంతట్లో కూడా ఆ ఉన్నతమైనటువంటి స్వమానం యొక్క నష యొక్క స్థితిలో నడవటంలో నెంబర్ వారీగా ఉన్నారు. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు తమ యొక్క ఉన్నతమైన స్వమానం యొక్క నిశ్చయము మరియు నషాలో ఉంటూ అంతగా పురుషార్థం చాలా తేలిగ్గా అయిపోతూ ఉంటుంది. మీరు ఎంతెంతగా నషాలో ఉంటారో, తమ యొక్క ఉన్నతమైన స్వమానంలో ఉంటారు, తప్పకుండా అంతగా మీ పురుషార్థం తేలికవుతూ ఉంటుంది. కష్టాల నుంచి ముక్తులైపోతారు. మీ యొక్క సంపన్న స్వరూపము అనగా ఫరిస్తా స్వరూపము, ఫరిస్తా మరియు గుణాలతోటి భర్పూరుగా ఉండేవాళ్ళు. మీ ముందు ఎలాంటి పరిస్థితులు కూడా నిలవలేవు. విశ్వ పరివర్తన కార్యం చేయటం కోసం ఇప్పుడు పిల్లలైన మీరు నిశ్చయం పెట్టుకోండి, నషాగా ఉండండి. నేనున్నదే విశ్వ పరివర్తక ఆత్మను. స్వయం పరమాత్మ పిల్లలైన మీకు ఈ సంగతిని జ్ఞాపకం చేయిస్తూ ఉన్నారు. మీరెవరు? మీ యొక్క స్వమానం ఏంటి? మీరు మీ స్వమానం యొక్క స్థితిలో ఉండండి. గుణాలు మరియు శక్తుల్ని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మీరు తమ యొక్క దినచర్యలో ఈ అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండండి. స్మృతి స్వరూపులుగా కండి. లౌకికంలో కూడా ఎవరి దగ్గర ఎంత ధనం ఉంటుందో అంతగానే వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ధనాన్ని స్వయం కోసం ఉపయోగించకుండా ఉన్న, ఇతరులకు ఉపయోగించుకోకుండా ఉన్న దానివల్ల లాభమేమీ లేదు. ఈ విధంగా ఎంతవరకైతే మీ యొక్క శక్తులు, గుణాలు ఇమర్జ్ చేసుకొని ఉపయోగించుకోకపోతే తమ యొక్క బలహీనతను తోటి ఓడిపోయినట్లే. అందుకని ఇప్పుడు విస్మృతితో స్మృతి స్వరూపులుగా కండి. స్వయంతో పాటు విశ్వం యొక్క కళ్యాణం కూడా చేయండి. సమయం చాలా తక్కువగా ఉంది, లక్ష్యం చాలా గొప్పగా ఉంది. ఇప్పుడు మాటి మాటికి తమ సంపూర్ణ స్వరూపమును ధారణ చేయండి. అంతిమంలో ఇదే అభ్యాసము మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తుంది. స్మృతి యొక్క స్విచ్ సదా ఆన్లో ఉంచుకోండి. స్వయంను పరివర్తన చేసుకుంటూ సంబంధ సంపర్కంలో వచ్చేటువంటి ఆత్మలకు కూడా మీరు పరివర్తన లక్ష్యంను ఇవ్వగలుగుతారు. అందుకని విస్మృతి యొక్క సమయము వ్యర్థంగా పోగొట్టవద్దు. పిల్లలు అనుభవం చేసుకోండి. నేను ఆత్మ లైట్ స్వరూపమును, నా నలువైపులా శాంతియే శాంతి ఉంది. శాంతిలో ప్రేమ, పవిత్రత, సుఖము మరియు ఆనందము ఉంటుంది. ఇది గొప్ప ఆనందము. పిల్లలు తమ యొక్క మనసా వాచ కర్మణ పైన అటెన్షన్ పెట్టుకోండి. దృఢ సంకల్పధారిగా ఉండేటువంటి పిల్లలు ప్రతి సెకండు బాపుకు సహయోగిగా అవుతారు. ఇది పిల్లలైన మీరే విశ్వ కళ్యాణము, విశ్వసేవ చేసేటువంటి వారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి, బేహద్ పరం మహాశాంతి. బాపు ఈరోజు పిల్లల యొక్క శ్రేష్ఠ స్వమానమును, శ్రేష్టమైనటువంటి భాగ్యమును చూస్తూ ఉన్నారు.